హాయ్ అండి, నమస్తే. ఈరోజు చేదు కాకరకాయ పులుసు పెట్టబోతున్నాను. కాకరకాయ చేదుగా ఉంటుంది కదా, పులుసు అసలు ఏ విధంగా చేదు లేకుండా ఎలా పెట్టాలో తెలుసుకుందాం. దానికి నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పావు కేజీ ఉల్లిపాయలు తీసుకోండి. ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకుని నానబెట్టుకోండి నీళ్ళు పోసి. చూశారు కదా, ఈ విధంగా వాటర్ పోసి నానబెట్టుకోండి. చేదు కాకరకాయలు శుభ్రంగా బాగు చేసుకుందామండి. ఈ గరిగట్ట చెక్కుని లోనున్నది మొత్తం తీసుకుందాం. ఏ విధంగా బాగు చేసుకోవాలో చూపిస్తారండి. చూశారు కదండి, ఈ విధంగా శుభ్రంగా చెక్కుకోవాలి. ఇప్పుడు వీటిని చక్రాల్లాగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందాం కదండి. ఇలా చక్రాల్లాగా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత ఈ లోనున్న వేస్ట్ అంతా తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ ఉన్న కాడి నుంచి మళ్ళీ చేదు ఉంటుంది, చేదు లేకుండా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. ఇలా తీసుకోవాలి. లోంది వాటర్ పోసుకుని ఒక చిటికెడంత కళ్ళుప్పు వేసుకుని ఒక పావు గంట సేపు ఉడకనియ్యాలండి. ఉడకనట్టయితే చేదు శుభ్రంగా పోతుంది. ఉప్పు మాత్రం కన్ఫామ్గా వేసుకోవాలి. చూశారు కదండి, ఇలా ఉడకనిద్దాం. ఇలా మరగాలండి. ఇలా ఉడికిన తర్వాతనే ఆ చేదంతా పోతుంది. చూడండి ఎలా మరుగుతుంది.
చూసారు కదా, మన కాకరకాయ ముక్కలు అయితే ఉడికినాయండి. పొయ్యి ఆఫ్ చేసుకుని ఇప్పుడు కూర ప్రిపేర్ అవుదామండి. మనం కోసించుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అండి, అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇక కూర ప్రిపేర్ చేసుకుందాం అండి. చూసారు కదా, పొయ్యి వండించుకుని బాణీ పెట్టుకున్నాం. మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలండి దీంట్లో. ఆయిల్ అయితే వీటెక్కిందండి. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కోసించుకో కోసించుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఉల్లిపాయలు బేగా మగ్గిపోవాలంటే ఉప్పు కూడా ముందే వేసుకోండి, ఉల్లిపాయలు వేసుకోండి. కారం వేసేటప్పుడు చూసి వేసుకుందాం, టేస్ట్ చూసి. మొత్తం శుభ్రం కలుపుకొని మూత వేసి ఒక పది నిమిషాలు మగ్గనిద్దామండి. మన ఉల్లిపాయలు మగ్గినాయి లేదో చూసుకున్నారండి. ఉల్లిపాయలు అయితే మగ్గినాయండి. మనం ముందుగా కోసి ఉంచి కోసిన ఉడకబెట్టి ఉంచుకున్న కారకాయ వేసుకుందామండి. కారకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. కారకాయ ముక్కలు అయితే వేసుకున్నాం కదా, మొత్తం కలుపుకుందామండి. శుభ్రంగా కలుపుకోవాలి.
మూత వేసి పది నిమిషాలు మగ్గనిద్దామండి. మన కాకరకాయ ముక్కలు మగ్గినాయి లేదో చూసుకుందామండి. ముక్కలు అయితే మగ్గినాయండి. ఉప్పు కారం వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మొత్తం కలుపుకుందామండి శుభ్రంగా. మీకు ప్రతి వీడియోలో చెప్పేది ఒకటేనండి, కారం వేయగానే మూత ఎత్తమాకండి, ఎందుకంటే కారం కం పో వాసన పోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసి మొత్తం కలుపుకుందాం. ఒక పది నిమిషాలు మూత తీసి మగ్గనిద్దామండి. మన కర్రీ ఎంతవరకు వచ్చిందో ఎలా ఉందో చూద్దాం. మూత తీసి కర్రీ చూసారా, మంచి రంగుగా ఉంది. ఎగిరైతే దగ్గర పడుతుందండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని ఉన్న పులుసు, చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు అయితే పోసుకున్నాండి. మొత్తం కలుపుకుందాం. కాసేపు మూత వేసి మరగనిద్దామండి. మూత తీసి మన పులుసు ఎలా ఉందో చూసుకుందామండి. ఇప్పుడు చూసారుగా పులుసు ఒకటిసారి టేస్ట్ చూద్దామండి. మొహం చూద్దాం. కొద్దిగా ఉప్పు తగ్గింది, ఉప్పు వేసుకుందాం. ముందు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుని మొత్తం కలుపుకుందామండి. మన పులుసు అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. పులుసు కూడా దగ్గర పడిందండి. కాసేపు మూతేసి మరగనిద్దాం. మన కాకరకాయ పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. కాకరకాయ పులుసు అయితే తయారైపోయింది. ఇప్పుడు లాస్ట్ కరివేపాకు వేసుకుని పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. P S M village cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఇంట్లో కూడా ఇలాంటి చేదు లేకుండా ట్రై చేయండి. ఉంటా మరి, బాయ్.